Easy Goal viewers అందరికీ welcome అండి. Easy Goal అలాగే టాపర్స్ క్లాసెస్ సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Easy Goal టాపర్స్ క్లాస్కి సంబంధించి regular classes, biology classes C B S E కానీ, తెలంగాణ స్టేట్కు సంబంధించి కానీ, ఏపీ స్టేట్కు సంబంధించిన బయాలజీ క్లాసులు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో అందుబాటులోకి రావాలంటే మీకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ యొక్క ముఖ్య లక్ష్యం అంటే ఆ, ముఖ్యమైన అంశాలు సిబిఎస్ఈ కానీ, స్టేట్ సిలబస్ కానీ, నీట్కి సంబంధించిన సిలబస్ కానీ ముఖ్యమైన అంశాలపై డిస్కస్ చేయాలనేది ఈ- ఈ ఛానల్ యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఛానల్ యొక్క లక్ష్యం ముందుగా థౌజండ్ సబ్స్క్రైబర్స్. సో మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే షేర్ చేస్తారని, లైక్ చేస్తారని నమ్ముతున్నాం. సో ఇలా ఇలాంటి ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే రెగ్యులర్గా మీ క్లాసెస్ అందుబాటులో ఉంటాయి. సిబిఎస్ఈకి సంబంధించి కానీ, స్టేట్కి సంబంధించి కానీ, నీట్కు సంబంధించిన క్లాసెస్ రెగ్యులర్గా అప్డేట్లో ఉంటాయి. ఇవాళ ముఖ్యమైన ఆ, ముఖ్యమైన అంశం ఏంటంటే తెలుగు మీడియంకు సంబంధించి ఆ, మొదటి లెసన్ పోషణ అనే లెసన్కి సంబంధించి, పోషణ అనే పాఠానికి సంబంధించి ఒక ముఖ్యమైన అంశం. ఇది ఐదు లేదా ఆరు మార్కుల కంటే ఆ, కొన్ని సిలబస్ని బట్టి, స్టేట్ని బట్టి ఇది ఐదు నుండి ఆరు మార్కులకు వచ్చే క్వశ్చన్, ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశం. కిరణజన్య సంయోగక్రియలో C O two ఆవశ్యకత అంటే carbon dioxide is necessary for photosynthesis అనేది ఒక ముఖ్యమైన అంశానికి సంబంధించి దీన్నే మోల్స్ అర్ధపత్ర ప్రయోగం అని కూడా అంటారు. ఇది ఒక ముఖ్యమైన అంశం టెన్త్ క్లాస్ తెలుగు మీడియంకి సంబంధించి. సో ఇప్పుడు ఇవాళ చూసే టాపిక్ ఇది. సో ఆ, దీనికి సంబంధించిన లక్ష్యం ఏంటి? కిరణజన్య సంయోగక్రియలో C O two అంటే కార్బన్ డైఆక్సైడ్ యొక్క ఆవశ్యకత ఆ, ఏంటి అనేది మనం చూద్దాం. సో కావ దీనికి కావాల్సిన పరికరాలు ముఖ్యంగా ఆ, సూర్యరశ్మి సమక్షంగా పెరిగేట పెరిగేటువంటి ఒక మొక్క తీసుకోవాలి. తర్వాత దాంట్లో ఉన్న పిండి పదార్థాన్ని తొలగించాలి మనం చూ తర్వాత ఆ, వెడల్పాటి మూతి కలిగినటువంటి ఒక గాజు సీసాన్ని తీసుకోవాలి. అలాగే ఆ, చీల్చబడినటువంటి రబ్బర్ కార్కు, అలాగే పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలను కానీ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని కానీ తీసుకోవాలి. ఇంకొకటి ఆ, పిండి పదార్థం, ఆకులో పిండి పదార్థము తయారైందా లేదా అని నిరూపించుకోవడానికి మనకి అయోడిన్ సొల్యూషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ముఖ్యమైన ఆ, పరికరాలు. అలాగే ఆ, అయోడిన్ అంటే ఈ అయోడిన్ ద్రావణాన్ని యూజ్ చేస్తాం. పిండి పదార్థాన్ని ఆకులో ఆకులో పిండి పదార్థం తయారైందా లేదా అనే దానికి అయోడిన్ చేస్తాం. అలాగే కృత్యం వన్లో కొన్ని పరికరాలని వాటిని ఉపయోగించడం జరిగింది. అవి కూడా ఈ ప్రయోగంలో అవసరం అవుతాయి. గే బర్నరు, వైర్ గేజు, అలాగే పరీక్ష నాళిక, బీకరు, మిథైల్ ఆల్కహాల్ అనే వాటర్ అంటే నీరు అనే ఈ పరికరాలు కూడా మనకి ఈ ప్రయోగంలో అవసరం అవుతాయి. ఓకే, మొదటిగా ఈ ప్రయోగ విధానాన్ని చూసినట్లయితే మనం సూర్యరశ్మి సమక్షంలో పెరుగుతున్నటువంటి ఒక మొక్కను తీసుకోవాలి. దాంట్లో ఉన్న పిండి పదార్థం తొలగించడానికి మనం ఆ సూర్యరశ్మి సమక్షంలో పెరుగుతున్నటువంటి ఒక మొక్కను తీసుకుని చీకటి గదిలో ఒక త్రీ అంటే త్రీ డేస్ అంటే మూడు రోజులు దాన్ని చీకటి రూమ్లో ఉంచడం జరుగుతుంది. ఉంచడం జరిగినప్పుడు ఏమవుతుంది, ఆ మొక్కలో ఉన్నటువంటి పిండి పదార్థం, దీన్ని స్టార్చ్ అని కూడా అంటాం, పిండి పిండి పదార్థం స్టార్చ్ కంప్లీట్గా తొలగించబడుతుంది. దాంట్లో ఉన్న పిండి పదార్థం అంతా కూడా చీకట్లో ఉన్నటువంటి మొక్క అంటే కిరణజన్య సంయోగక్రియ జరగకపోవడం వల్ల ఆ మొక్కలో ఉన్నటువంటి పిండి పదార్థం కంప్లీట్గా మొక్క యూటిలైజ్ చేసుకోవడం కానీ లేకపోతే తొలగించడం కానీ, అంటే యూటిలైజ్ చేసుకోవడం అంటే కంప్లీట్గా యూజ్ చేసుకోవడం, దీన్ని తొలగించబడడం అంట. మూడు రోజులు దాన్ని చీకటి గదిలో ఉంచడం వల్ల, చీకటి డార్క్ ప్లేస్లో ఉంచడం వల్ల ఆ మొక్కలో ఉన్న పిండి పదార్థం పూర్తిగా తొలగించబడుతుంది. దాన్ని డీ స్టార్చ్డ్ ప్లాంట్ అని కూడా అంటారు. తర్వాత ఆ మొక్కను తీసుకొని బయటికి తీసుకొని వచ్చి సూర్యరశ్మి సమక్షంలో, అంటే సూర్యుడు అంటే సన్లైట్ అంటే సూర్యరశ్మి ఆ మొక్కపై పడే విధంగా అమర్చుకోవాలి. దానిలో నుండి ఏదైనా ఒక పత్రాన్ని సెలెక్ట్ చేసుకుని అంటే ఎంపిక చేసుకొని దాన్ని వెడల్పు మూతి కలిగినటువంటి గాజు సీసాలోకి ఇలా చీల్చబడిన రబ్బర్ కార్క్ ద్వారా చీల్చబడిన రబ్బర్ కార్క్ కార్క్ ద్వారా ఒక సగం పత్రం యొక్క సగ భాగాన్ని ఈ గాజు పరీక్ష నాళికలోనికి అమర్చుకోవాలి. అమర్చే ముందు ఈ గాజు పరీక్ష నాళికలోకి కేఓహెచ్ అనే ద్రావణాన్ని తీసుకోవాలి. కేఓహెచ్ ద్రావణాన్ని, కేఓహెచ్ పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు కానీ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని కానీ ఈ గాజు వెడల్పు మూతి కలిగినటువంటి గాజు సీసాలోనికి తీసుకోవాలి. తర్వాత రబ్బర్ అంటే చీల్చబడిన రబ్బర్ బాగా ఒక సగభాగం మొక్కలోని ఏదైనా ఒక మన పత్రాన్ని ఎంపిక చేసుకొని సగభాగాన్ని ఇందులోకి గాజు సీసాలోకి అమర్చే విధంగా చీల్చబడిన రబ్బర్ కార్క్ ద్వారా దాన్ని అమర్చుకోవాలి. ఈ రబ్బరు కార్క్ ద్వారా పత్రాన్ని అమర్చిన తర్వాత సగభాగం పత్రం యొక్క అర్ధభాగము గాజు సీసా యొక్క లోపలి భాగంలో, పత్రం యొక్క అర్ధ భాగము గాజు సీసా యొక్క వెలుపలి భాగంగా ఉంటుంది. దీన్ని ఈ ఆపరేటర్స్ని మనము సూర్యరశ్మి సమక్షంలో కొన్ని గంటల పాటు ఉంచాలి. కొన్ని గంటల పాటు ఉంచినట్టయితే ఏదైతే అర్ధభాగం పత్రం యొక్క అర్ధభాగము గాజు సీసాలో ఉందో, ఏదైతే పత్రము అర్ధభాగం గాజు సీసా బయట ఉందో ఈ అర్ధ భాగము సూర్యరశ్మికి అలాగే పరిసరాలకి అంటే అట్మాస్ఫియర్కి అంటే వాతావరణానికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఇది కార్బన్ డైఆక్సైడ్ని తేలిగా తేలికగా తీసుకోగలుగుతుంది. ఏదైతే అర్ధ భాగం గాజు సీసా లోపల ఉందో అది కార్బన్ డైఆక్సైడ్ని పొందలేకపోతుంది. ఎందుకంటే ఇక్కడ తీసుకున్నటువంటి కేఓహెచ్ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణం కానీ బిళ్ళలు కానీ కే ఇక్కడ ఉన్నటువంటి ఈ గాజు సీసాలో వెడల్పాటి మూతి కలిగిన గాజు సీసాలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని ఇది కంప్లీట్గా పీల్చు పీల్చుకుంటుంది. ఈ C O two carbon dioxide ఈ కేఓహెచ్ పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు కానీ లేకపోతే పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని కానీ మనం తీసుకున్నప్పుడు ఈ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణం పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు ఇందులో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని కంప్లీట్గా పీల్చుకో పూర్తిగా పీల్చుకుంటాయి. దానివల్ల ప పత్రం ఏదైతే పత్రము ఈ అర్ధభాగం పత్రము ఈ గాజు సీసాలో అది కార్బన్ డైఆక్సైడ్ని పొందలేకపోతుంది. ఏదైతే పత్రము గాజు సీసాకి వెలుపల ఉందో కార్బన్ డైఆక్సైడ్ స్థాయిలో వినియోగించుకుంటుంది. ఇక్కడ సూర్యరశ్మి సమక్షంలో అది కిరణజన్య సంయోగక్రియను జరుపుకొని పిండి పదార్థాన్ని తయారు చేసుకుంటాం. సో మరి ఈ పిండి పదార్థం ఈ అర్ధభాగ పత్రంలో ఉందా లేదా అనేది మనం కృత్యం వన్లో చేసినటువంటి విధానాన్ని ఫాలోగా. సో ఇక్కడ ఏం చేస్తామంటే మనం బర్నర్ని, వైర్ గేజ్ని అలాగే కైపస్టాన్ని ద్వారా ఆ ఆ పత్రాన్ని తర్వాత ఆ పత్రాన్ని ఆ మొక్క నుండి వేరు చేసి దాన్ని మిథైల్ ఆల్కహాల్ అనే ద్రావణంలో ఉంచి వాటర్లో వాటర్లో కొంతవరకు వేడి చేసినట్టయితే వాటర్లో ఉంచి కొంతవరకు వేడి చేసినట్టయితే ఆ పత్రంలో ఉన్నటువంటి క్లోరోఫిల్ క్లోరోఫిల్ పిగ్మెంట్స్ ఇవన్నీ కూడా మిథైల్ ఆల్కహాల్ అనే ద్రావణంలో కలిసిపోవడం జరుగుతుంది. అక్కడ మనకి ఆ పత్రంలో పిండి పదార్థం ఉందా లేదా అనేది మనం తేలిగ్గా గుర్తించవచ్చు. సో ఇది కృత్యం వన్లో చేసినటువంటి ప్రయోగ విధానం. అలాగే తర్వాత బాగా వేడెక్కిన తర్వాత, అంటే కొంతవరకు ఉడికించిన తర్వాత ఆ మీకుని బయటికి తీసి ఒక పెట్రీ డిష్ పైన ఓకే పెట్రీ డిష్ పైన ఉంచి, సో ఇక్కడ అయోడిన్ సొల్యూషన్, అయోడిన్ ద్రావణాన్ని వన్ ఆర్ టూ డ్రాప్స్ అంటే ఒకటి లేదా రెండు చుక్కల అయోడిన్ ద్రావణాన్ని ఈ పత్రంపై ఉంచినట్లయితే పత్రంలో సగభాగం నీలి నలుపు భాగంగా మారుతుంది. పత్రంలో మిగతా సగభాగం రంగు రంగు మారని భాగంగా ఉంటుంది. రంగు మారని భాగంగా ఉంటుంది. ఇదే పత్రాన్ని ఇంకొక పత్రంతో ఇంకొక పత్రం ద్వారా, అంటే అదే ప్లాంట్లోని ఇంకొక పత్రం ద్వారా కూడా మనం జత చేసి చూడొచ్చు. కంపారిజన్ అంటే తేడాలు ఏమైనా ఉన్నాయా లేదా అని కూడా చూడొచ్చు. సో ఇక్కడ అర్ధ భాగం ఏదైతే పత్రం గాజు సీసాకి వెలుపల ఉందో అది కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించగలిగి మనం ఎప్పుడైతే అయోడిన్ని అయోడిన్ ద్రావణాన్ని ఒకటి రెండు లేదా ఒకటి లేదా రెండు చుక్కలను దానికి కలిపినప్పుడు ఇది నలుపు వీలి నలుపు రంగుగా మారుతుంది. ఏదైతే నా పత్రం అర్ధ భాగం అది గాజు సీసాలో ఉందో అది కార్బన్ డైఆక్సైడ్ లభించకపోవడం వల్ల రంగు మారని భాగంగా ఉంటుంది. అంటే ఈ రంగు మారని భాగంలో పిండి పదార్థం తయారు కాలేదని ఈ ప్రయోగం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రయోగం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఏదైతే పత్రం అర్ధ భాగం గాజు సీసానికి వెలుపల ఉందో అది కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి పరిసరాల నుండి వాతావరణం నుండి కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి అది పిండి పదార్థాన్ని చే తయారు చేసి ఇక్కడ మీరు చూసినట్టే అయితే క్లియర్గా ఉంది, నీలి నలుపు పిండి పదార్థం తేరుతుంది భాగం. ఈ భాగం అంతా కూడా ఎప్పుడైతే అయోడిన్ ద్రావణాన్ని ఒకటి లేదా రెండు చుక్కలు ఆన్ చేసినప్పుడు నీలి నలుపు భాగంగా మారుతుంది. అక్కడ పిండి పదార్థం తయారైంది అని అర్థం. ఇక్కడ రంగు రంగు మారిన భాగం అంటే ఇక్కడ పిండి పదార్థం తయారు కాలేదు. అంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది ఒక ముఖ్యమైన కారకం కిరణజన్య సంయోగ క్రియలో పిండి పదార్థం తయారు చేయడానికి. మొక్కలు పిండి పదార్థాన్ని ఎలా తయారు చేస్తాయి? ముఖ్యంగా నాలుగు కారకాలు అవసరం. సూర్యరశ్మి, నీరు, క్లోరోఫిల్ అలాగే కార్బన్ డైఆక్సైడ్. ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే పత్రం భాగం దాన్ని గ్రహించలేదు, ఆ భాగంలో ఆహారం పిండి పదార్థం తయారు కాలేదు. ఏదైతే పత్ర భాగం అది సూర్యరశ్మికి అలాగే వాతావరణం ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ని పొందగలిగిందో అది ఆహారాన్ని తయారు చేస్తుంది. సో ఈ పత్రం ద్వారా, ఈ ప్రయోగం ద్వారా మనం నేర్చుకునేది ఏంటంటే కిరణజన్య సంయోగక్రియలో సిఓ అంటే కార్బన్ డైఆక్సైడ్ అత్యంత ఆవశ్యకతమైన ముఖ్య కారణం, ముఖ్య కారకం. దీన్నే మోల్స్ అర్ధపత్ర ప్రయోగములు కూడా అంటారు. మోల్స్ అర్ధపత్రం అంటే అర్ధపత్రం సగభాగం, సగపత్ సగ పత్ర భాగం గాజు సీసా లోపల సగం పత్ర భాగం ఏమో గాజుకు వెలువైపు వెలుపలి వైపున ఉంది కాబట్టి మోల్స్ అర్ధపత్ర ప్రయోగం కూడా అంటారు. ఈ ప్రయోగం ద్వారా మనకు తెలిసింది ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ ఒక ముఖ్యమైన కారకం కిరణజన్య సంయోగక్రియలో పిండి పదార్థాన్ని తయారు చేయడానికి. సో ఏదైతే ఇక్కడ మనం నిమిలి నలుపు రంగు ఆకుపై మనం గుర్తించామో అక్కడ పిండి పదార్థం తయారైనట్టుగా, ఏదైతే రంగు మారిన భాగం ఉందో అది పిండి పదార్థం తయారు కాని భాగంగా మనం గుర్తించవచ్చు. ఎందుకంటే ఈ అర్ధపత్ర భాగం లోపటి సైడ్ అంటే కార్బన్ డైఆక్సైడ్ కంప్లీట్గా కేఓహెచ్ అంటే పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు కానీ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణం కానీ పూర్తిగా పీల్చుకోవడం వల్ల ఈ అర్ధ భాగానికి కార్బన్ డైఆక్సైడ్ అనేది లభించలేదు. అలాగే ఏదైతే అర్ధ భాగం బి అంటే పత్రము గాజు సీసాను అవతల వైపు ఉందో అది పూర్తి స్థాయిలో కార్బన్ డైఆక్సైడ్ని వాతావరణం ముందు పొందడం వల్ల అది పిండి పదార్థాన్ని తయారు చేసుకోగలిగింది. సో ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ అనేది ముఖ్యమైన కారకం పిండి పదార్థాన్ని తయారు చేసుకోవడానికి, మొక్కల్లో పిండి పదార్థం తయారు చేసుకోవడానికి కార్బన్ డైఆక్సైడ్ అనేది ఒక ముఖ్యమైన కారకం. ఇది ఈరోజు మనం నేర్చుకున్నటువంటి ఒక ముఖ్యమైన అంశం తెలుగు మీడియంకి సంబంధించి. తెలుగు మీడియంకు సంబంధించి కార్బన్ డైఆక్సైడ్ ఆవశ్యకత కిరణజన్య సంయోగ క్రియలో, దీన్ని మోల్స్ అర్ధపత్ర ప్రయోగం కూడా అంటారు. సో ఇంకా తెలుగు మీడియం క్లాసెస్ కానీ, నీట్కి సంబంధించిన క్లాసెస్ కానీ, సిబిఎస్ఈ సంబంధించిన క్లాసెస్ కానీ, రెగ్యులర్ క్లాసెస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో మన టార్గెట్ వచ్చి సబ్స్క్రైబర్స్ టార్గెట్ వచ్చి థౌజండ్ సబ్స్క్రైబర్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. I will give the latest information about not only regular classes, A P P S C, T S P S C jobs and also R R B, S S C. So ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టార్గెట్ వచ్చేసి thousand subscribers. Thank you, thank you all.